ఎన్ని ఉంటాయా? నాలుగు ఉంటాయి. నాలుగు ఉంటాయి. నాలుగా? నాలుగు యాభైయా? ఏందా?
ఇదా ఇరవై రూపాయలు కట్ట.
ఎంత కట్ట?
ఇరవై నాయన
ఇరవయా?
భలే ఉన్నాయి తాగలు.
హాయ్ మావా, నమస్తే. ఇప్పుడైతే ఇంకా వచ్చేసింది మావా భోగి సంక్రాంతి కనుమ, మన పెద్ద పండగ మావా. పెద్ద పండగ అయితే వచ్చేసింది అనమాట. ఇంకెందుకు లేటా, మనకు రేపు భోగి కాబట్టి ఇప్పుడు తాటేక్ అయితే మనం తాటేకులు తేగలు దీని మందలు ఏందో పూర్తిగా కనుక్కుంటాం మావా. మావా మనమైతే టాటాకి తీసుకోవడానికి వచ్చేసాము. ఇందాక విన్నారు కదా మావా, టాటాకి నాలుగు టాటాకులు వచ్చి యాభై రూపాయలు అంట మావా, నాలుగు వచ్చేసా. అదేవిధంగా తేగలు వచ్చి ఇరవై రూపాయలు అంట. దేనికన్నా ఒక టైం వస్తుందని చెప్తారు మావ పెద్దోళ్ళు. అట్టా ఈరోజు తా మన టాటాకి అయితే టైం వచ్చింది మావ, టాటాకి కానీ మన తేగలకు కానీ ఈరోజు దానికి చాలా డిమాండ్ మావా. టాటాకులకే మామూలుగా అసలు పట్టించుకోరు, ఈరోజు చాలా డిమాండ్. పెద్దోళ్ళు ఊరికే కాదు మావ అనేది, దేనికన్నా ఒక టైం అనేది వస్తుందను. ఆ టైం అయితే వచ్చేసింది మావ. టాటాకి నాలుగు వచ్చి యాభై రూపాయలు అంట మావా. నాలుగైనా కూడా మనం తీసుకోపోవాలి మావ, తప్పదు. ఏంటంటే ఒక భోగికి మనం వేయాల్సిందే కదా. అన్న అయితే టాటా తీసుకుని తాగి తాగి చూస్తా ఉన్నాడు దాన్ని, ఏమైందో ఏమో, ఏమన్నా పాములు ఏమైనా బాగున్నాయో అనుకుంటా ఉన్నాడు అనమాట. ఎంత కనుక్కుంటాం కట్ట అయితే అన్న కట్ట ఎంతనా కట్ట
యాభై రూపాయలు.
మేలేనా? పర్వాలేదట.
భోజనం
చేయాలా? భోగున్నప్పుడు చేయాలా? ఏ పెద్దయినా ఎంత ఇప్పుడా?
యాభై కదా.
యాభై. వందకి ఎన్ని ఎన్ని కట్టలు ఇస్తారా?
రెండు రెండు
ఎన్నా
రెండు.
అది మా మందల యాభైకి నాలుగు పీసులు అంట, వందకైతే ఎనిమిది ఇస్తారు. ఒక్కొక్క రెండు వేసుకుని పది వేసుకుని పోతా ఉండమే, ఏం చేయలేము మావా. ఎందుకంటే భోగి వేయాలా, పండగ వచ్చినప్పుడే కదా ఖర్చు పెట్టాలా. దానికంటే ఒక టైం వచ్చినప్పుడు ఇంకా మనం తీసుకోవాల్సిందే తప్పదు కాబట్టి మనం మాట్లాడుకొని ఒక రెండు అటు ఇటు వేసుకుని తీసుకోవాలి. టాటాకే ఇప్పుడు మహారాజు అనమాట, టాటాకులకి డిమాండ్. మనం ఏం చేయలేము మావా, మాట్లాడి తీసుకోండి. అందరూ కూడా మన కోసం వచ్చి ఎక్కడ ఎవరు కూడా ఇబ్బంది పడకూడదని అందరూ తీసుకొచ్చి మనకు అమ్మడం అయితే జరుగుతుందన్నమాట. అందరూ కూడా తీసుకెళ్ళి హ్యాపీగా భోగి సంక్రాంతి అన్నీ చేసుకోండి. సంవత్సరానికి ఒకసారే కదా మావా చేసుకుంటాం పండగ. ఆ పండగ ఉన్నప్పుడు యాభై వంద తీసుకొని పోతా ఉంటే మంచిది, హ్యాపీగా ఉంటారు. మన వల్ల వాళ్ళు హ్యాపీగా ఉంటారు అనిపిస్తూ ఉంది నాకైతే. ఏంటంటే వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళ బతుకు తెరువు కోసం మనం అందరం పండగ చేసుకోవాలి. మనం వాళ్ళ కాడ తీసుకుంటే వాళ్ళు హ్యాపీగా పండగ చేసుకుంటారు మావా అని నాకు అనిపిస్తూ ఉంది. కాబట్టి మనం వాళ్ళతో కూడా ఏం రేటు మాట్లాడకుండా అటు ఇటు కాకు తీసుకొని తీసుకొని పోవడం మంచిది మావా. వాళ్ళు కూడా రీజనబుల్గా అమ్ముతారు, అడిగితే ఇంకో కాక వేస్తారు అనమాట. మనం రీజనబుల్గా తీసుకొని వాళ్ళ కాడ తీసుకుపోయి మనం కూడా భోగి వేసుకొని రేపు అందరూ హ్యాపీగా వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు మావా. ఎక్కడ కూడా రేట్లు గీట్లు అట్ట అట్టు చూసి మీరు అందరూ కూడా హ్యాపీగా భోగి అయితే వేసుకుంటారు అనుకుంటున్నాను మావా. మావా మన ఛానల్ కానీ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోలు వస్తూ ఉంటుంది మా. ఒక పండగల వీడియోలు అన్నీ కూడా మనం పెడతా ఉంటాము. ఎద్దుల పోటీలు అది ఇది అని మొత్తం ఏది పడితే అది తోసేస్తాం మావా మన వాళ్ళకి. అంతా ఏదో ఇన్ఫర్మేషన్ మనకు తోచినంత ఇన్ఫర్మేషన్ అయితే మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను.
ఏమే అదే మందలైతే అందరూ హ్యాపీ భోగి మామ, హ్యాపీ సంక్రాంతి. ఇంకేమైనా ఉంటే కూడా కనుమ అన్నీ హ్యాపీగా ఉండాలి మామ. ఈ నెల అంతా జనవరి మొత్తం ఫుల్గా పండగలే.
తెచ్చేదా?
మూడు వచ్చింది ఎంత? యాభై ఒకటైతే ఇరవై.
ఇరవై రూపాయలు కట్ట.
ఎంత కట్ట?
ఇరవై నాయన.
ఇరవయా?
భలే ఉన్నాయి తాగలు.
ఇరవై రూపాయలా? పచ్చ తేగలయ్యా?
వందకు ఐదు కట్టలు.
ఇదా మామ తేగలా, ఇవి వచ్చి పచ్చ తేగల మామ. ఇది వచ్చి మనం భోగి టైంలోనే మనకు కనిపిస్తుంది మామ ఈ తేగలు అనేది పచ్చి అనమాట. ఇవి మనం భోగి వేసుకున్నప్పుడు ఇవి మనం కాల్చుకొని అయితే తింటా ఉంటారు అనమాట. భోగి వేసుకుంటా అందరూ హ్యాపీగా కుటుంబ సభ్యులు అందరూ కూర్చొని ఈ తేగలు కాల్చుకొని అన్నీ చేస్తారంట మామ. ఆ విధంగా మీరు కూడా తేగలు గీగలు. నేనైతే తెచ్చుకున్నాను మామ, ఒక రెండు వందలు తెచ్చుకున్నాను. ఏ రేట్లు గీట్లు మాట్లాడాలా, మామూలుగానే తెచ్చుకున్నాను మామ. ఒక రెండు వందలు ఇస్తే ఇచ్చారు మన వాళ్ళు ఉంటే తెలిసిన వాళ్ళ వస్తే ఆడ తీసేసుకున్నాను మామ, నైట్కి భోగి వేసుకుందాం అని చెప్పి ఇంటికాడ. అది మామ మందలైతే హ్యాపీ భోగి మామ, అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేయండి నైట్ మొత్తం దుమ్ము.